అందరికీ నమస్కారం. రాగిపిండితో చేసిన వంటలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలా అస్సలు నూనె పీల్చని రాగి పూరి, అలాగే దీనికి కాంబినేషన్గా శనగపిండి లేకుండా ఎంతో రుచిగా ఉండే పూరీ కూర ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్ల నూనె కాగిన తర్వాత అర స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక స్పూను సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసి ఒకసారి కలిపి ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు, కూరకి కావలసినంత కారాన్ని బట్టి నాలుగైదు వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. ఇవి మరీ ఎక్కువ వేగిపోకుండా ఇలా మెత్తబడి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఈ కూరకి కలర్ బ్యాలెన్స్ చేయడం కోసం పావు స్పూను కారం, పావు స్పూను పసుపు వేసి రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత కూరకి సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపి నీళ్లను బాగా మరగనివ్వాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అవగానే మెత్తగా ఉడికించిన మూడు బంగాళదుంపల్ని చేత్తో కొంచెం మెదుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి ఇందులో ఒక టమాటాని పొడవుగా సన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు ఇలా చివర్లో వేసినట్లయితే కూర రంగు మారిపోకుండా ఇవి అక్కడక్కడ తగులుతూ కలర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. గ్రేవీ ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొన్ని నీళ్లు వేసి ఉడికించుకోవచ్చు. ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కూరంతా చక్కగా ఉడికిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు పూరీ కోసం ప్లేట్లో ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, మూడు స్పూన్ల వరకు నూనె వేసి పిండంతటికీ బాగా పట్టించాలి. రాగిపిండిలో జిగురేమీ ఉండదు కాబట్టి పూరీ చేసినప్పుడు విరిగిపోకుండా ఉండడం కోసం గోధుమ పిండి తప్పకుండా వేసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మరీ గట్టిగా కానీ లూజ్గా కానీ కాకుండా మీడియంగా ఉండేలా కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా కలిపినట్లయితే పూరీలు సాఫ్ట్గా ఉండకుండా పానీపూరీలా ఓవర్ క్రిస్పీగా అయిపోతాయి. అలాగే పిండి ఏమాత్రం లూజ్ అయినా కానీ నూనెలో వేయించేటప్పుడు నూనె ఎక్కువ పీల్చేయడమే కాకుండా సరిగా పొంగవు. నీళ్లు సరిపడినన్ని వేసి కలిపిన తర్వాత ఈ పిండిని ఐదు నిమిషాల పాటు మసాజ్ చేస్తున్నట్లుగా బాగా ఒత్తుతూ కలపాలి. ఇప్పుడు ఈ పిండి నానడం కోసం మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి పిండిని మరోసారి బాగా కలిపి చిన్న ఉండ తీసుకుని చపాతీ పీట మీద పూరీలా ఒత్తుకోవాలి. మిగతా పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టుకోవాలి. పూరీ ఒత్తేటప్పుడు అవసరమైతే కొంచెం పొడిపిండి వేసి ఒత్తుకోవచ్చు. ఇలా చేసేటప్పుడు పూరీకి ఏమాత్రం చిల్లు పడినా కానీ నూనెలో వేయించేటప్పుడు పూరీ లోపలికి నూనెంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఏమాత్రం చిల్లు పడకుండా జాగ్రత్తగా చేసుకోవాలి.
ఇప్పుడు ఇది గుండ్రంగా రావడం కోసం ఏదైనా షార్ప్గా ఉండే మూతతో కట్ చేసుకొని అంచుల దగ్గర మందంగా ఉన్నట్లయితే మరోసారి చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుని నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే పూరి వేసుకోవాలి. వేసిన వెంటనే నెమ్మదిగా దీనికి చిల్లు పడకుండా జాగ్రత్తగా గరిటెతో ఒకసారి తట్టాలి. ఇది ఇలా చక్కగా పొంగగానే వెంటనే రెండో వైపు తిరిగేసి అంచుల దగ్గర కూడా వేగేలా కొంచెం గుండ్రంగా తిప్పుతూ వేయించాలి. మంట హై ఫ్లేమ్లో ఉంచి నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే పూరి వేసుకోవాలి. లేదంటే పూరి సరిగా పొంగకపోవడమే కాకుండా అప్పడంలా గట్టిగా వచ్చేసి నూనె కూడా బాగా పీల్చేస్తాయి. అస్సలు నూనె పీల్చని ఈ పూరీలు ఎంతో రుచిగా ఉండే ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
మైదా కానీ గోధుమ పిండితో కానీ చేసే పరోటా, పుల్కా, చపాతీ లాంటివి తినేవాళ్ల కోసం సమ్మర్లో వేడి చేయకుండా ఒంటికి చలువ చేసే రాగి పిండితో మెత్తని రోటీలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒకటి పావు కప్పుల నీళ్లు పోసి రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి నీళ్లను బాగా మరగనివ్వాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అవగానే ఒక కప్పు రాగిపిండి వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉండలు లేకుండా అర నిమిషం పాటు కలుపుతూ ఉండాలి. పిండిని ఒత్తుతూ బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఇది మరీ చల్లారిపోకుండా చేతితో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడే చేతితో బాగా ఒత్తుతూ కలపాలి. ఇలా కలపడం వల్ల పిండి స్టిక్కీగా అయ్యి రోటీలు విరిగిపోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు కావలసిన సైజులో పిండి తీసుకొని ఇలా ఉండ చేసుకున్న తర్వాత మిగిలిన ఈ పిండిని డ్రై అయిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. రోటీ కోసం ఉండ తీసుకున్నప్పుడల్లా పిండిని బాగా పిసికి అప్పుడు రోటీ ఒత్తుకున్నట్లయితే విరిగిపోకుండా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత చపాతీ పీట మీద రాగిపిండి చల్లుకొని వీటిని మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా పైపైన పల్చగా ఒత్తుకోవాలి. ఇవి గుండ్రంగా రావడం కోసం కావాలంటే షార్ప్గా ఉండే మూతతో కట్ చేసుకోవచ్చు. రోటీ అన్ని వైపులా సమానంగా ఉండడం కోసం మరోసారి పైపైన పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే రోటీ వేసుకోవాలి. తర్వాత నీళ్లలో ముంచిన తడిబట్ట తీసుకొని ఈ రోటీ పైన నీళ్లు కొంచెం అద్దుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇవి మరింత సాఫ్ట్గా వస్తాయి. పది పదిహేను సెకండ్ల పాటు హై ఫ్లేమ్లో కాలిన తర్వాత ఇలా చిన్న చిన్న బబుల్స్ రావడం స్టార్ట్ అయినప్పుడు రోటీని తిరిగేసి మరొక పది పదిహేను సెకండ్లు కాలనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిరిగేసి పొడిబట్టతో నెమ్మదిగా ప్రెస్ చేయాలి.
ఇలా చక్కగా కాలిన వీటిని డైరెక్ట్గా ప్లేట్లో వేయకుండా ఏదైనా పొడి బట్ట మీద కానీ టిష్యూ పేపర్ మీద కానీ వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వేడివేడి రోటీల్లో ఉండే ఆవిరికి ఇవి తడిచి మెత్తగా అయిపోకుండా పొడిగా ఉంటాయి. ఒక నిమిషం పాటు బట్ట మీద ఉంచిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ రోటీలు కాల్చడానికి పాత నాన్ స్టిక్ పెనం వాడాను, కానీ రోటీలు చపాతీలు లాంటివి కాల్చడానికి ఐరన్ పెనం అయితే మంచిది. ఎదిగే పిల్లల్లో ఎముకలు గట్టిగా అవడానికి, రక్తం పట్టడానికి, ముఖ్యంగా ఆడపిల్లలకు, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఎంతో బాగా పనిచేసే ఈ రాగి రోటీలను ఏదైనా స్పైసీగా ఉండే వెజ్ లేదా నాన్ వెజ్ గ్రేవీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ రోటీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
ఎముకలని దృఢంగా చేసి వేసవికాలంలో ఒంటికి చలువ చేసే రాగి ముద్దతో పాటు దీనికి కాంబినేషన్గా పిల్లల్లో జ్ఞాపకశక్తిని పెంచి జుట్టు చర్మ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పుచ్చగింజలతో చాలా రుచిగా ఉండే కమ్మటి పచ్చడి చేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని పావు స్పూను మెంతులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. మెంతులు చక్కగా వేగితే పచ్చడి చేసినప్పుడు చేదు లేకుండా కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాలు, పావు స్పూను జీలకర్ర, అరకప్పు పుచ్చగింజలు వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేగనివ్వాలి. ఈ పుచ్చగింజల్ని నేను డ్రై ఫ్రూట్స్ అమ్మే షాప్లో తీసుకున్నాను. వీటికి పైన ఉండే పొట్టు తీయడం వల్ల ఇలా తెల్లగా ఉంటాయి. ఇవి దొరక్కపోతే మనం పుచ్చకాయ కోసినప్పుడు వచ్చిన గింజల్ని ఎండలో పెట్టి ఆరిన తర్వాత ఇలా పచ్చడి చేసుకోవచ్చు. ఇవి చక్కగా వేగితే రంగు మారి ఇలా గుండ్రంగా ఉబ్బుతాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మూడు స్పూన్ల నూనె వేసి నాలుగు ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి ఇవి చక్కగా వేగిన తర్వాత వీటిని పుచ్చగింజలు ఉన్న ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో తినే కారాన్ని బట్టి పది వరకు పచ్చిమిర్చీలను సగానికి కట్ చేసి వేసుకుని వీటిని కూడా కలుపుతూ వేయించాలి. ఇలా పచ్చిమిర్చి మాత్రమే కాకుండా ఎండుమిర్చీలు కూడా వేయించి వేయడం వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. పచ్చిమిర్చీలు ఒక గిన్నెలో తీసిన తర్వాత చక్కగా పండిన టమాటాల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉసిరికాయ సైజంత చింతపండుని కడిగి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి అంతా బాగా కలిపి మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి. పండిన టమాటాలు అయితే వాటిలో ఉండే నీళ్లు బయటికి వచ్చి చక్కగా జ్యూసీగా ఉడికిపోతాయి. లేదంటే అరకప్పు వరకు నీళ్లు వేసి ఉడికించుకోవాలి. ఇవి ఇలా చక్కగా ఉడికిన తర్వాత పావు స్పూను పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న పుచ్చగింజలు, ఎండుమిర్చీలు వేసి ఫస్ట్ గ్రైండ్ చేసిన తర్వాత
మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి పచ్చడి టేస్ట్ బ్యాలెన్స్ అవడం కోసం చిన్న బెల్లం ముక్క వేసి వేయించుకున్న పచ్చిమిర్చీలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా ఉడికించిన టమాటాలు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే రాగి ముద్దలో తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా పల్చగా ఉంటే ఇష్టపడేవాళ్ళు గ్రైండ్ చేసేటప్పుడు కాచి చల్లార్చిన నీళ్లు వేసి కలుపుకోవచ్చు. దీన్ని ఒక గిన్నెలో తీసుకొని కట్ చేసిన కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసి కలుపుకుంటే చట్నీ రెడీ అయిపోయినట్లే. దీనికి ఎలాంటి తాలింపు లేకపోయినా పచ్చట్లో వేసిన ఉల్లిపాయ ముక్కలు కాస్త నాని తినేటప్పుడు కరకరలాడుతూ చాలా చాలా బాగుంటుంది. ఉల్లి వెల్లుల్లి తినని వాళ్ళు ఈ రెండింటిని స్కిప్ చేసేయచ్చు. తర్వాత రాగి ముద్ద చేయడం కోసం ఏదైనా కొలతకి ఒక గిన్నె గాని గ్లాస్ గాని తీసుకొని దీనితో కొలిచి బియ్యం వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో అన్నం వండుకోవడానికి వాడే బ్రౌన్ రైస్ వాడుతున్నాను. మీరు ఇంట్లో ఏ బియ్యం అయితే వాడుకుంటారో వాటినే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని కడిగిన తర్వాత ఒక గిన్నె బియ్యానికి ఆరు గిన్నెల నీళ్లను కొలిచి వేసుకోవాలి. నీళ్లు కొలిచి పోసుకున్న తర్వాత గంటపాటు నాననివ్వాలి. బ్రౌన్ రైస్ ఉడకడానికి కొంచెం నీళ్లు ఎక్కువే పడతాయి కాబట్టి నీళ్ళు ఎక్కువ వేస్తున్నాను. వైట్ రైస్ అయితే మాత్రం ఒకటికి నాలుగే సరిపోతాయి. గంటపాటు చక్కగా నానని వీటిని స్టవ్ మీద పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి. అన్నం ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఇది ఇలా చక్కగా ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మనం బియ్యం కొలిచిన గిన్నెతోనే రెండు గిన్నెల రాగిపిండి వేసి పిండిని కదిలించకుండా మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి పిండిని అన్నంలో అలాగే ఇందులో ఉన్న గంజితో బాగా మిక్స్ అయ్యేలా గట్టిగా ఒత్తుతూ కలపాలి. రాగి ముద్ద బాగా మెత్తగా ఉంటే ఇష్టపడేవాళ్ళు ఈ స్టేజ్లో కావాలంటే కొన్ని వేడి నీళ్లు వేసి బాగా కలిపి మరో రెండు మూడు నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వాలి. ఇందులో టేస్ట్ ఇంకా మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూను నెయ్యి వేసి బాగా కలపాలి. రాగిపిండి సరిగ్గా ఉడకకపోతే కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సరిగ్గా ఉడకనివ్వాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇప్పుడు చన్నీళ్లతో చేతిని ఒకసారి తడుపుకుని ముద్ద చేసుకోవాలి. ఇది చాలా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. ఎప్పుడూ చేసే పల్లి కొబ్బరి పచ్చడి లాంటివి కాకుండా ఒంటికి చలువ చేయడంతో పాటు అదిరిపోయే రుచితో పిల్లలకు కూడా ఎంతగానో నచ్చే ఈ పుచ్చగింజల పచ్చడి అలాగే రాగి ముద్ద మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
రోజు తినే ఇడ్లీ దోశలు కాకుండా ఉదయాన్నే ఎంతో బలాన్ని ఆరోగ్యాన్నిచ్చి పిల్లలకు కూడా నచ్చేలా చేసుకునే రాగి ఉప్మా, దానికి కాంబినేషన్గా ఉల్లి వెల్లుల్లి కొబ్బరి లేకుండా కమ్మగా ఉండే చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో పావు కప్పు నూనె వేసి అరకప్పు వేరుశనగ గుళ్ళని వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. ఇవి నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. వేరుశనగ గుళ్ళు సరిగ్గా వేగాయో లేదో తెలుసుకోవడం కోసం ఒక గింజని పగలగొట్టి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిపోయిన ఈ నూనెని ఒక గిన్నెలో తీసుకుని కడాయిలో ఒక స్పూను నూనె మాత్రం ఉంచి మళ్ళీ స్టవ్ మీద పెట్టి తినే కారాన్ని బట్టి పది వరకు పచ్చిమిర్చీలను కట్ చేసి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అరకప్పు నీళ్లు పోసి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఈ నీళ్లు ఆవిరైపోయే వరకు ఉడికించాలి. ఈ చట్నీ పులిపేమీ లేకుండా కమ్మగా ఉంటుంది కాబట్టి సరిపడినంత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. తర్వాత గ్రైండర్లో వేయించిన పల్లీలు, ఒక కప్పు వేపుడు శనగపప్పు, ఉడికించిన పచ్చిమిర్చీలు కూడా వేసి చట్నీ నలగడానికి సరిపడినన్ని నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ గ్రైండ్ చేయడం కోసం గ్రైండర్ లేనట్లయితే మిక్సీలో అయినా చేసుకోవచ్చు, కానీ గ్రైండర్లో అయితే చట్నీ మరింత రుచిగా ఉంటుంది. దీన్ని ఒక గిన్నెలో తీసుకుని కావలసిన కన్సిస్టెన్సీని బట్టి నీళ్లు కలుపుకొని ఉప్పు కూడా చెక్ చేసి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్లో రెండు స్పూన్ల నూనె కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత రెండు ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి తాలింపు వేసుకోవడమే. హోటల్స్ వాళ్ళ పద్ధతిలో చేసే ఈ చట్నీ ఈ రాగి ఉప్మాలోకి కాకుండా ఇడ్లీ దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. తర్వాత రాగి ఉప్మా చేయడం కోసం రాగి రవ్వ తీసుకోవాలి. చాలామంది రాగి పిండిని వాడుతుంటారు, కానీ ఉప్మాకి రాగిపిండి వాడినట్లయితే ముద్దు ముద్దుగా ఉండి నోటికి అంటుకుపోతూ బంకగా అనిపించడం వల్ల పిల్లలు ఇష్టంగా తినరు. ఇలా రవ్వతో చేసే ఉప్మా అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక గ్లాస్ తీసుకొని గిన్నెలో వేసి ఒకసారి బాగా కడిగి నీళ్లన్నీ పూర్తిగా వంచేయాలి. ఇక్కడ మార్కెట్లో కొన్నది వాడుతున్నాను కాబట్టి కడుగుతున్నాను. ఇంట్లో సొంతంగా ఆడించుకున్నది అయితే కడగకుండా నేరుగానే వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్ల నూనె కాగిన తర్వాత గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి కొద్దిసేపు వేయించి కొన్ని జీడిపప్పులు కూడా వేసి ఇవి రెండు చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసి వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూను సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసి రెండు నిమిషాల పాటు కలిపి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇవి మరీ ఎర్రగా వేగకముందే ఈ మాత్రం వేగిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న రాగి రవ్వను వేసి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇందులో పచ్చిదనం పోయేలా కొద్దిసేపు వేయించిన తర్వాత ఒక గ్లాసు రాగి రవ్వకి మూడు గ్లాసుల వేడివేడి నీళ్లు పోసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి. ఉప్మా ఎక్కువ పొడిగా ఉంటే ఇష్టపడేవాళ్ళు నీళ్లు తగ్గించి, లేదా ఇంకా జారుగా ఉంటే ఇష్టపడేవాళ్ళు ఇంకొన్ని ఎక్కువ నీళ్లు వేసుకోవచ్చు. చక్కగా ఉడికిన తర్వాత చివర్లో వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పులు వేసి కొద్దిగా కొత్తిమీర కూడా చల్లి వేడివేడిగా రెడీ చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకుంటే మధ్య మధ్యలో కరకరలాడే పప్పులు తగులుతూ ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినే ఈ రాగి ఉప్మా కమ్మటి చట్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.